నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Jyothi Chinna మాట్లాడుతున్నాను. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, ఓం కార్తీక దామోదరాయ నమో నమః. కార్తీక పురాణం 15వ అధ్యాయంలో అడుగుపెట్టామండి. ఈ అధ్యాయంలో ఎలుక తెలిసి తెలియక వెలిగించిన ఒక ఒత్తి వల్ల తన నిజ రూపాన్ని ఎలా పొందింది, తన గత జన్మల్లో చేసిన పాపాలను తెలుసుకుంది, అవన్నీ ఈ అధ్యాయంలో చూద్దాం. అధ్యాయంలోకి వెళ్ళిపోయే ముందు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. అలాంటప్పుడే నాకు ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఓం నమో నారాయణ. కార్తీక పురాణం 15వ అధ్యాయం. ఓ జనక మహారాజా, తిరిగి కార్తీక మహత్యమును చెప్పెదను. భక్తితో వినుము. విన్నవారికి పాపములు నశించును, పుణ్యము కలుగును. కార్తీక మాసమందు హరిముందర నాట్యము చేయువాడు విగత పాపుడై హరిమందిర నివాసి అగును. ద్వాదశి నాడు హరికి దీపమాలార్పణ చేయువాడు వైకుంఠమునకు పోయి సుఖించును. కార్తీక మాసమున శుక్లపక్షమందు సాయంకాలమందు హరిని పూజించువాడు స్వర్గాధిపతి అగును. కార్తీక మాసమందు నెల రోజులు నియతగా విష్ణాలయమునకు దర్శనార్థము పోవువాడు ఒక్కొక్క అడుగుకు ఒక్కొక్క అశ్వమేధయాగ ఫలమును పొందును, సందేహమే లేదు. ఈ మాసమందు హరి సన్నిధికి పోయి హరిని దర్శించువాడు విష్ణులోక ముక్తిని పొందును. కార్తీక మాసమందు విష్ణు ఆలయ దర్శనార్థం వెళ్ళనివాడు రౌరవ నరకములు, కాలసూత్ర నరకమును పొందును. కార్తీక శుద్ధ ద్వాదశి హరిబోధిని గనుక ఆ రోజున పూజ చేసిన పుణ్యమునకు అంతము లేదు. ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడి భక్తితో హరిని గంధములతో, పుష్పములతోనూ, అక్షతలతోనూ, ధూపముతోనూ, దీపముతోనూ, ఆద్యభక్ష నైవేద్యములతోనూ భుజించువాని పుణ్యమునకు మితి లేదు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విష్ణు ఆలయమునందు గాని శివాలయమునందు గాని లక్ష దీపములు వెలిగించి స్మరించిన వాడు విమానమెక్కి దేవబృందము చేత కొనియాడబడుచు విష్ణులోకమునకు చేరి సుఖించును. కార్తీక మాసము నెల రోజులు దీపం పెట్టలేనివాడు శుద్ధ ద్వాదశి నాడును, చతుర్దశి నాడును, పూర్ణిమ నాడును 3 రోజులు పెట్టవలెను. కార్తీక మాసమందు దేవసన్నిధిలో ఆవు పాలు పితుకునంత కాలము దీపము నుంచిన ఎడల పుణ్యవంతుడగును. కార్తీక మాసమందు హరి సన్నిధిలో ఉంచిన ఇతరులు పెట్టిన దీపమును బాగుచేసి వెలిగించి వాడు పాపము లేనివాడగును. కార్తీక మాసమందు పరుడు వెలిగించిన దీపము నశించినంతలో దానిని తిరిగి వెలిగించువాడు దారుణములైన పాపములు నశింపచేసుకొనును. ఈ విషయమందొక పూర్వము కథ కలదు, విన్నంతనే పాపములు నశించును. సావధానముగా వినుము. పూర్వమందు సరస్వతీ తీరమందు సృష్టి మొదలు పూజా నైవేద్యములు లేక జీర్ణమైన విష్ణు ఆలయము ఒకటి కలదు. కార్తీక స్నానార్థము కర్మనిష్ఠుడనునొక యతీశ్వరుడు ఆ సరస్వతీ నదీ తీరమునకు వచ్చెను. సరస్వతీ తీరానికి వచ్చి ఇది ఏకాంతముగా తపస్సుకు అనుకూలముగా ఉన్నదని ఎంచి ఆ జీర్ణాలయమందు ధూళిని తుడిచి జలమును ప్రోక్షించి దగ్గరున్న గ్రామమునకు పోయి నూనెను తెచ్చి 12 దీపమా పాత్రలు తెచ్చి దీపములు వెలిగించి హరికి సమర్పించి యతి తపస్సు సమాధిలోకి నుండెను. యతీశ్వరుడిట్లు చేయుచుండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు రాత్రి ఒక ఎలుక ఆహారం కొరకు తిరుగుచు విష్ణువునకు ప్రదక్షిణం చేసి మెల్లగా దీపముల సన్నిధికి చేరెను. ఎలుక వచ్చిన తోడనే జ్వాల తగ్గిపోయి కేవలం ఒత్తితో కూడి ఉన్న పాత్రను చూసి దాని దగ్గరను జ్వాలతో కూడిన వత్తిని చూచి అందున్న నూనెను భక్షించి దానిని తీసుకుని జ్వాలలేని ఒత్తిని కూడా గ్రహించెను. అంతలో జ్వాలతో ఉన్న వత్తి సంపర్కము వలన జ్వాలలేని వత్తియు మండెను. రెండును వెలుగగా వేడి చేత నూనె త్రాగుటకు వీలు కాలేదు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు హరిసన్నిధిలో యతీశ్వరుడు వెలిగించిన దీపమును నశించిన దానిని ఎలుక తిరిగి వెలిగించినది. తరువాత పూర్వపుణ్యవశము చేత అర్ధరాత్రియే అచ్చటనే మృతి నొంది ఎలుక దేహమును వదిలి దివ్య దేహధారి అయ్యెను. అంతలోనే యతి సమాధిని విడిచి ఆయా పూర్వపురుషుని చూచెను. చూచి నీవెవ్వడువు, ఇచ్చటికి ఎందుకు వచ్చితివి అని అడిగెను. ఆ మాట విని ఉద్భూత పురుషుడగు తిరిగి యతితో ఇట్లనేను: పాపరహిత, నేను ఎలుకను, గడ్డిలో గింజలను భక్షించుదానను, నిత్యము ఈ దేవాలయమందుండును దానను. ఎలుకనై ఉన్న నాకిప్పుడు దుర్లభమైన మోక్షము లభించినది. ఇది ఏ పుణ్యము చేత కలిగినదో నాకు తెలియదు. పూర్వమందు నేనెవ్వడను, ఏమి పాపం చేసి తిని, ఏ పాపము చేత ఈ మూషకత్వము నాకు ప్రాప్తించినది? ఈ విషయమంతయు సర్వజ్ఞులైన మీరు చెప్పదగి ఉన్నారు. మీకు నేను దాసుడను, శిష్యుడను, దయకు పాత్రుడను. ఆ మాట విని యతి జ్ఞాననేత్రములతో, ఓయి, నీవు పూర్వమందు బాహ్లిక దేశమందు జైమినీ గోత్ర సంజాతుడువు, బ్రాహ్మణుడువు, నిత్యము కుటుంబ పోషణాపారాయణుడువు, బహ్లికుడని పేరు గలవాడువు, స్నాన సంధ్యలను విడిచి నిత్యము ఆశతో వ్యవసాయమును చేయుచు వివేకము లేక బ్రాహ్మణులను నిందించెడివాడవు.
తపస్సులు చేయువారిని చూచి నవ్వుచూ నిందించువాడువు. నీకు సుందరి అయిన భార్య ఉండెడిది. ఆమెకు సహాయము కొరకు నిరంతరము శూద్రస్త్రీని ఇంటి వద్ద పనులకు ఉంచుకుని మతిహీనుడైన నిరంతరము దానితో మాట్లాడుచు దానిని తాకుచు హాస్యములాడుచు దానిని పోషించుచుండి నీ పిల్లలకు దాని చేత అన్నము పెట్టించుచు కన్యను అమ్ముకొనియు శూద్రులకు చల్లా పెరుగు పాలు నెయ్యి అమ్ముకొనియు ధనార్జనపరుడివై యుంటివి. ఈ ప్రకారముగా బహుద్రవ్యమును సంపాదించి ఆ ద్రవ్యమును భూమి యందు దాచి చివరగా మృతి నొందితివి. ఇట్టి పాతకముల చేత నరకమును అనుభవించి తిరిగి భూమి యందు మూషకముగా జన్మించి ఈ దేవాలయమందుండి దేవద్రవ్యము హరించుచు దీపపాత్రలోని తైలమును త్రాగుచుంటివి. దైవవశము వలన ఈ దినమందు నా చేత పెట్టబడిన దీపము నశించిన దానిని నీవు వెలిగించితివి కనుక ఆ పుణ్యము చేత మూష ఒక హరిభక్తి కలిగి శాశ్వతముగా వైకుంఠమందు ఉందువు. ఈ ప్రకారముగా యతి చెప్పిన మాటను విని ఉద్భూత పురుషుడు యతికి నమస్కరించి ఆజ్ఞ తీసుకుని పాపములను నశింపచేయు సరస్వతీ నదికి పోయి త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ 3 దినములందు స్నానము చేసి ఆ మహిమ చేత జ్ఞానవంతుడై ప్రతి సంవత్సరము కార్తీక వ్రతము చేసి తన మహిమ వలన అంతమందు సాయుధ్యముక్తి పొందెను. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు భగవత్పారాయణుడై పాప విముక్తుడై సాయుధ్య పదము పొందును. ఇది శ్రీ స్కాంద పురాణే కార్తీక మహత్యే పంచదశాధ్యాయ సమాప్తః. విన్నారు కదండి, ఆరిపోయిన ఒత్తిని తెలిసి తెలియక నూనె త్రాగుట కోసం వేసినంత మాత్రమున దీపం వెలిగినందుకే ఎంతటి మహద్భాగ్యం పొందిందండి ఎలక. నిజస్వరూపాన్ని పొంది తన యొక్క అసలు చేసిన పాపములను తెలుసుకుని వాటికి ప్రాయశ్చిత్త పడుతూ ఎంతటి పుణ్యాన్ని పొందిందో కాదండి. అలాగే మనం కూడా మన తప్పులను తెలుసుకుని భగవంతుడికి ఒక దీపం పెట్టడానికి ప్రయత్నించండి. కార్తీక మాసం పుణ్యప్రదమైన 15 రోజులు గడిచిపోయాయి. రానున్న కనీసం కార్తీక సోమవారంలో అయినా శివాలయంలోనూ విష్ణు ఆలయంలోనూ దీపాన్ని పెట్టడానికి ప్రయత్నించండి. హరి ఓం. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి.